హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sai news. Railway టికెట్లపై భారీ షాక్, కేంద్రం కీలక ప్రకటన, జులై ఒకటి నుండి అమలు. రైల్వే ప్రయాణాలు చేసేవారికి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే కేంద్రం టికెట్ల ధరలు భారీగా పెంచడం అయితే జరిగింది. ఏ ఏ ట్రైన్లకి ఎంతెంత రేట్లు తగ్గించాయో మనం ఇక్కడ తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేస్తున్నట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వచ్చే నెల నుంచి ట్రైన్ టికెట్ ధరలను కొద్దిగా పెంచేందుకు రైల్వే శాఖ సిద్ధమవుతున్నట్లు సమాచారం. రైల్వే వర్గాల ప్రకారం non A C mail express train టికెట్ల ధరలు కిలోమీటర్లకు ఒక పైసా పెరగనున్నాయి. అలాగే ఏసీ కోచ్లపై కిలోమీటర్కు రెండు పైసలు పెంచనున్నారు. అయితే సబర్బన్ ట్రైన్లు సీజన్ టికెట్లో ధరలు పెరగవని తెలుస్తుంది. అలాగే ఐదు వందల కిలోమీటర్ల ప్రయాణం వరకు ఆర్డినరీ సెకండ్ క్లాస్ టికెట్ల ధరల్లో కూడా ఎలాంటి పెరుగుదల ఉండదట. అంతకన్నా ఎక్కువ దూరం ప్రయాణిస్తే మాత్రం కిలోమీటర్కు ఒక పైసా పెంచుతారని రైల్వే వర్గాలు చెబుతున్నాయి. ఈ పెరిగిన ధరలు జూలై ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వస్తున్నట్లు సమాచారం. ఇదిలా ఉండగా ఐదేళ్ల తర్వాత రైల్వే టికెట్ల ధరలు పెరగడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.